హాయ్ అండి, welcome back to my channel. It's me Rkalekhya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. కొబ్బరి ఉండలు చేసుకోవడం చాలా ఈజీ, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. ఇక్కడ నేను 2 కొబ్బరికాయలను తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నాకు అది 4 కప్పుల కొబ్బరి తురుము అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఈ కొబ్బరి తురుము అలాగే నాకు 2 కప్పుల బెల్లం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి బెల్లంలో ఇసుక కానీ రాళ్ళు కానీ ఉన్నాయి అనిపిస్తే కనుక ముందు బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసుకొని అప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఒక 40 ml water అయితే యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు బెల్లం ముక్కలు అనేది కరిగేంత వరకు ఉంచాలి. బెల్లం ముక్కలు అనేది త్వరగా మెల్ట్ అయిపోతాయి. దానిని మూత తీసి చూడండి, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి కొబ్బరిలో కలిసిపోయింది కదా. ఇది కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మిక్స్ చేయాలి. హైలో పెట్టి చేస్తే కనుక మాడిపోతుంది. అలా కలుపుతూనే ఉండాలి దీన్ని మనం. బెల్లం పాకం తీగ పాకంలాగా రావాలి. మరీ ముదురు పాకం వస్తే ఉండలు గట్టిపడిపోతాయి. మనం కలుపుతూనే ఉండాలి. తీగ పాకంలాగా వచ్చినప్పుడే అది మనకి ఉండ అవుతుందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూడండి, లడ్డూలా వచ్చింది. ఇప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత లైట్గా ఉండల్లాగా చేసుకోవాలి. ఇది బయట ఉంచితే కనుక మనం బాక్స్లో పెట్టుకొని ఒక 1 వీక్ వరకు ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే కనుక 10 డేస్ వరకు ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.